హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Have a nice day. చాయ్ తాగారా ఫ్రెండ్స్? నేనైతే చాయ్ ఇప్పుడే పెడుతున్నాను. ఇంకా మా వారైతే ఇప్పుడే నిద్ర లేచి వెయిట్ చేస్తున్నారు అనమాట. టైం ఆల్మోస్ట్ 8 అవుతుంది కదా. సో ఇంకా చాయ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు నేను స్నానం చేసి వచ్చేసరికి. మరి చాయ్ తాగారా ఫ్రెండ్స్? మీరు చాయ్ తాగారా లేదా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా టిఫిన్లు చేశారా? నేనైతే ఇంకా టిఫిన్ మొదలు పెట్టలేదు, టిఫిన్ చేయలేదు. ఆయన లేచేసరికి లేట్ అయ్యిద్ది, మళ్ళీ టిఫిన్ చల్లగా అయిద్ది అని చెప్పేసి నేనైతే ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేయలేదు. చాయ్ అయితే పెడుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర లేవగానే చాయ్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. చాయ్ తాగిన తర్వాత ఏ పని అయినా సరే ముందు మంచం మీద నుంచి లేవగానే చాయ్ అని అరుస్తారనమాట. మీలో ఎంతమంది ఇలా ఉన్నారు నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మా ఇంట్లో అయితే మాత్రం ఖచ్చితంగా చాయ్ ఉండాల్సిందే. ఇదిగోండి చాయ్ పెడుతున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్ మరి విశేషాలు? అందరైతే చాయ్ తాగారా? చాయ్ తాగారా లేదో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. Okay, bye friends.